Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు సోమవారం. ఈరోజు మనకు ప్రదోషం అంటే త్రయోదశి. త్రయోదశి ప్రదోషకాలం వచ్చి మనకు సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల మధ్యలో ఉన్నది ప్రదోషకాలం అంటారండి. ఈ ప్రదోషం అంటే ఏంటి అంటే, పాల సముద్రం చిలికేటప్పుడు అక్కడ ఆ సముద్రంలో నుంచి విషం వెలువడినప్పుడు ఆ విషాన్ని వచ్చి మన ఈశ్వరుడు శివయ్య కంఠంలో పెట్టుకొని నంది రెండు కొమ్ముల మధ్య నాట్యం చేస్తున్న కాలాన్ని మనం ప్రదోషకాలం అని చెప్పి అంటుంటాం అన్నమాట. ఆ సమయంలో బ్రహ్మ అలాగే విష్ణు సకల దేవతలు కూడా అందరూ శివయ్య ఆజ్ఞ శివయ్య ఆజ్ఞలోనే ఉంటారన్నమాట. అందరూ ఆయన్నే ప్రార్థిస్తూ ఉంటారు కాబట్టి సకల దేవతలు కొలిచే ఆ శివయ్యని మనం ఆ రోజు ఆ కాలంలో ఆ ప్రదోష కాలంలో మనం నామజపం చేసిన, అలాగే టెంపుల్కి వెళ్ళి శివ దర్శనం చేసిన అంత ప్రయోజనం అనేది ఉంటుంది. శివయ్యని మనసులో తలుచుకున్నా కూడా ఆ సమయంలో అంత అదృష్టం అనేది కలుగుతుందన్నమాట. ఎలాంటి దోషాలు పాపాలున్నా కూడా తొలగిపోతాయి, ఎలాంటి కోరికలున్నా కూడా నెరవేరిపోతాయి. అలాంటి ప్రదోషకాలం వచ్చి మనకి ఈరోజు సోమవారం కలిసి రావటం అనేది చాలా విశేషం. ఈరోజు ప్రదోషం వచ్చి మనకు సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల మధ్య సమయంలో ఇప్పుడు చెప్పబోయే ఒక తిరునామాన్ని మీరు చెప్పినట్లయితే తప్పకుండా మీ కోరిక నెరవేరుతుందండి. అలాగే మీకున్న దోషాలన్నీ తొలగిపోయి సకల సౌభాగ్యాలతో సకల అదృష్టాలతో మీరు కలకాలం మంచిగా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ తిరునామం ఏంటి, ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి అని పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో చూడబోయే ముందు, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ ప్రదోష కాలంలో ఆ ఈశ్వరుని తలుచుకుంటూ ఇప్పుడు చెప్పబోయే తిరునామాన్ని మనం వీలైనన్ని సార్లు అనేది పఠించిన పక్షంలో మీకు అదృష్టం అనేది కలిసి వస్తుందండి. మీ కోరిక అనేది కూడా తీరుతుందన్నమాట. శివయ్యని మనసులో తలుచుకొని మీ కోరిక అనేది మీ సంకల్పం ఏంటో చెప్పుకొని తప్పకుండా మీరు ఎక్కడున్నా సరే, ఆఫీసుల్లో ఉన్న, వర్క్ చేసే ప్రదేశాలైనా, ఇంట్లో ఉన్నా, గుడిలో ఉన్నా, ఎక్కడున్నా సరే ఆ సమయంలో మీరు తప్పకుండా ఈ నామజపం అనేది చేయండి. లేదు మేము శివ దర్శనం చేసుకున్నామంటే టెంపుల్లో కూడా మీరు ఈ శివనామాన్ని పఠించవచ్చు అన్నమాట. అలా ఇక ఈ శివనామాన్ని పఠించడానికి కంపల్సరీగా పీరియడ్స్ టైంలో తప్పకుండా చేసుకోవద్దండి. ఒకవేళ నాన్ వెజ్ తినేసి ఉంటే చక్కగా స్నానం చేసేసి తర్వాత మీరు పఠించవచ్చు. ఒకవేళ మీరు టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటే టెంపుల్లో కూర్చొని కూడా పఠించవచ్చు. చెప్పాను తెలుసా, ఇంట్లో అయినా పూజ గదులైనా లేదా మీరు వర్క్ చేసే ప్రదేశంలో అయినా సరే చేసుకోవచ్చు. మాకు ఆ ప్రదోష కాలంలో కుదరదండి, అప్పుడే మాకు టైట్ వర్క్ ఉంటుంది అనుకున్నప్పుడు రాత్రి పన్నెండు గంటల్లోగా ఎప్పుడైనా సరే మీరు చెప్పుకోవచ్చు అనమాట. ఆ ప్రదోష కాలంలో అంటే ఆ నాలుగున్నర నుంచి ఆరు గంటలున్న ఒకటిన్నర గంట సేపు ఆ సమయంలో మీరు చెప్పుకున్న పక్షంలో తప్పకుండా అదృష్టం అనేది మీకు ఉంటుంది. శివ ఆ శివయ్య అనుగ్రహం పరిపూర్ణంగా కూడా మీకు ఉంటుందన్నమాట. ఇక ఆ అదృష్టాన్ని తీసుకొచ్చే ఆ అద్భుతమైన తిరునామం ఏంటి, శివయ్యని కొలుచుకోవాల్సిన ఆ ఆ తిరునామం ఏమిటి అంటే ఓం నందీశ్వరాయ నమః, ఓం నందీశ్వరాయ నమః, ఓం నందీశ్వరాయ నమః అంటే నంది కొమ్ముల మధ్య నాట్యం చేస్తూ శివయ్య ఆ సమయంలో నాట్యం చేస్తూ ఉంటారు కాబట్టి ఓం నందీశ్వరాయ నమః అని చెప్పి మనం ఈ యొక్క మంత్రవాన్ని తిరునామాన్ని అనేది పఠించినప్పుడు తప్పకుండా మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. ఈ తిరునామం జపించడానికి కౌంటింగ్ అనేది ముఖ్యమేం కాదండి. వీలైనన్ని సార్లు అనేది చెప్పుకోవచ్చు. వీలైతే నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. లేదు మీరు మేము ఒక వన్ మినిట్ టూ మినిట్ చెప్పుకుంటామంటే కూడా చెప్పుకోవచ్చు. మీకు ఎంతసేపు వీలవుతుందో అంతసేపు పఠించండి. ఎందుకంటే భగవన్నామ స్మరణ అనేది మనకు సకల పాపాలని తొలగించే ఒక అద్భుతమైన మార్గం అని చెప్పి మనం చాలా వీడియోల్లో కూడా చెప్పుకున్నాం. అలాంటి శివయ్య, ఈ లోకాన్ని శాసించే ఆ శివయ్య నా తిరునామాన్ని మనం చెప్పుకోవటంలో మనకు అదృష్టమే కలిసి వస్తుంది. అది ఎన్నిసార్లు చెప్పుకున్నా అంత ఫలితం అనేది వస్తుందన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ చిన్న తిరునామాన్ని చెప్పుకొని మీ కోరికలు తీర్చుకోండి. మీరు ఈ యొక్క తిరునామాన్ని చెప్పుకున్న తర్వాత మళ్ళీ ఒక్కోసారి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. తండ్రి నా కోరిక అతి త్వరలో తీరాలి, నాకున్న సమస్యలు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా శివయ్యని వేడుకొని ఈ ప్రదర్శకాలంలో ఈ తిరునామాన్ని చెప్పుకొని మీ కోరికలు తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినోభవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.